వడలు బజ్జీలను న్యూస్ పేపర్లో పెట్టుకొని తింటున్నారా? అయితే దీనివల్ల కలిగే మూడు డేంజరస్ జబ్బులను ఇప్పుడు తెలుసుకుందాం. నూనె పీల్చేందుకు న్యూస్ పేపర్ వాడితే ఏం జరుగుతుందంటే, పూరీలు వడలు పీల్చుకున్న అదనపు నూనెను వదిలించటం కోసం న్యూస్ పేపర్ మీద వేస్తూ ఉంటాం. అదనపు నూనెను వదిలించి తినటం ఆరోగ్యానికి మంచిదే అయినా అందుకోసం పేపర్ వాడటం మాత్రం హానికరమే. ఎందుకంటే నూనె వంటకాలను పేపర్ మీద వేయగానే దానిలోని న్యూస్ ప్రింట్ ఇంక్ కరగడం మొదలు పెడుతుంది. ఈ ప్రింట్ ఇంకులోని గ్రాఫైట్ తినే పదార్థాల్లోకి చేరి నేరుగా మన శరీరంలోకి చేరుతుంది. గ్రాఫైట్ వల్ల మూత్రపిండాలు, కాలేయం, ఎముకలు, కణజాలం పెరుగుదల దెబ్బతింటాయి. సాధారణంగా ఎలాంటి హానికర పదార్థాన్నైనా మన శరీరం సహజ సిద్ధంగానే విసర్జిస్తుంది. కానీ గ్రాఫైట్ విసర్జింపబడకుండా శరీరంలో నిల్వ ఉండిపోతుంది. కాబట్టి అదనపు నూనెను వదిలించటం కోసం న్యూస్ పేపర్లకు బదులుగా టిష్యూ పేపర్లనే ఉపయోగించండి. అలాగే చేతులు తుడుచుకోవటానికి కూడా న్యూస్ పేపర్ తడవనంత వరకు దానిలోని గ్రాఫైట్తో ఎటువంటి ప్రమాదం లేదు. కానీ తడి లేదా నూనె వల్ల న్యూస్ పేపర్ తడిస్తే ఇంక్ ప్రింట్లోని గ్రాఫైట్ కరగటం మొదలు పెడుతుంది. కాబట్టి న్యూస్ పేపర్ను చదవటానికే తప్ప పదార్థాల నిల్వకు, చేతులు తుడుచుకోవటానికి, అదనపు నూనె పీల్చుకోవటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకండి. మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.